Welcome to one zero eight News Telugu. Bulletin ముందుగా headlines. Game changer cinema team తమను మోసం చేసిందంటూ ఆర్టిస్టుల ఫిర్యాదు, కేసు నమోదు చేసిన పోలీసులు. ఏపీలో విద్యార్థులతో వంట పని చేస్తున్న గురుకుల సిబ్బంది. స్వల్పంగా పెరిగిన బంగారం, వెండి ధరలు, త్వరపడకపోతే మరికొంత నష్టం అంటున్న వ్యాపారులు. విరాట్ సెంచరీకి పాకిస్తాన్లో సంబరాలు, షాక్లో భారత్ అభిమానులు. Ram Charan game changer cinema team తమను మోసం చేసిందంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఆర్టిస్టులు. గేమ్ చేంజర్ సినిమా షూటింగ్ కోసం గుంటూరు, విజయవాడ నుండి హైదరాబాద్కి మూడు వందల యాభై మంది వెళ్ళామని, కో డైరెక్టర్ స్వర్గం శివ తమకు పన్నెండు వందలు ఇస్తానని ఒప్పుకొని డబ్బులు ఇవ్వట్లేదని గుంటూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఆర్టిస్టులు. ఆర్టిస్టులు తరుణ్ గేమ్ చేంజర్ సినీ నిర్మాత దిల్రాజుకు తమకు న్యాయం చేయాలని, మోసం చేసిన స్వర్గం శివపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏపీలో విద్యార్థులతో వంట పని చేస్తున్న గురుకుల సిబ్బంది. నెల్లూరు ఉదయగిరి మండలంలో గండిపాలెం పాఠశాలలో తెల్లవారుజామున మూడు గంటలకే తొమ్మిదవ తరగతి విద్యార్థులతో చపాతీలు చేయించిన గురుకుల సిబ్బంది తమ పిల్లలతో చాకరీ చేయించడంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఆదివారం ఇలాగే చేయిస్తామని ప్రిన్సిపల్ చెప్పడం గమనార్హం. దేశంలో బంగారం, వెండి ధరలు స్వల్పంగా పెరిగాయి. ఆదివారం పది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉండగా సోమవారం నాటికి నూట నలభై రూపాయలు పెరిగి ఎనభై తొమ్మిది వేల ఎనభై రూపాయలకు చేరుకుంది. ఆదివారం కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలు ఉండగా సోమవారం నాటికి నలభై తొమ్మిది రూపాయలు పెరిగి తొంభై తొమ్మిది వేల నూట నలభై తొమ్మిది రూపాయలుగా చేరింది. హైదరాబాద్లో పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఎనభై రూపాయలు ఉండగా కిలో వెండి ధర తొంభై తొమ్మిది రూపాయల నూట నలభై ఎనిమిది రూపాయలుగా ఉంది. విజయవాడలో పది గ్రాముల పసిడి ధర ఎనభై తొమ్మిది వేల ఎనభై రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది రూపాయలుగా ఉంది. విశాఖపట్నంలో పది గ్రాముల పత్తడి ధర ఎనభై తొమ్మిది వేల ఎనభై రూపాయలుగా ఉండగా కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది రూపాయలుగా ఉంది. ప్రొద్దుటూరులో పది గ్రాముల పసిడి ధర ఎనభై తొమ్మిది వేల ఎనభై రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది రూపాయలుగా ఉంది. Team India star batter Virat కోహ్లీకి క్రికెట్లో సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. కేవలం భారత్ నుంచే కాకుండా విరాట్కు వరల్డ్ వైడ్గా కోట్లలో ఫ్యాన్స్ ఉంటారు. కింగ్ కోహ్లీ ఫ్యాన్ బేస్కు లిమిట్సే లేవు. దాయాది దేశం పాకిస్తాన్లోనూ విరాట్కు డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. ఛాంపియన్స్ ట్రోఫీలో తాజాగా మ్యాచ్లో అది మరోసారి నిరూపితమయ్యింది. పాకిస్తాన్తో మ్యాచ్లో విరాట్ సెంచరీని ఆ దేశ అభిమానులు తెగ ఎంజాయ్ చేశారు. చూసారుగా ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.